సింహపురి ప్రజానీకానికి నా ప్రత్యేక నమస్కారాలు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జిల్లా వ్యాప్తంగా ఉండేటటువంటి టీడీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ముఖ్యంగా ఓటర్ల దేవుళ్ళకి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఉదయం 8 గంటల నుంచి కూడా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ యొక్క ఫలితాల గురించి ప్రతి ఒక్కరు కూడా టీవీలకే అంకితమైపోయారు. కారణం, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనా విధానాన్ని మనము ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ కావచ్చు, వీళ్ళ ముగ్గురికి మనము ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించాలి. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని గురించి ఏ విధంగా పాలనా విధానం నడిపాడో అందరికి కూడా తెలిసిన విషయమే. ముఖ్యంగా చెప్పాలంటే ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈరోజు గ్యాస్ ఛార్జీలు, గ్యాస్ పెంచాడు, బస్ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్నులు పెంచాడు, నిత్యావసర సరుకులు పెంచాడు, పెట్రోల్ పెంచాడు, డీజిల్ పెంచాడు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే సిగ్గుతో సిగ్గుదులు చెప్తున్నాను నేను, మందు లిక్కర్ని గురించి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్రంలో వాలలాడుతుంది. ఒకటే చెప్తున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 అన్నాడు. ఈరోజు ఎక్కడున్నాడో తెలియదు. అతని తరపున పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఫోన్లు ఆఫ్ చేసుకొని ఎక్కడుండే పరిస్థితి తెలియనటువంటి స్థితిలో ఆ యొక్క పార్టీ వారు ఎగచూస్తూ ఉన్నారు. ఒకటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, నీకు 151 సీటు ఇచ్చారు, నువ్వు ఈ యొక్క రాష్ట్రానికి ఏం చేశావు? నేను ఫలానా చేశాను, శాశ్వతమైనటువంటి పని అని ఒకటి రా చెప్పు ముఖాముఖి. ఈరోజు కేవలం 14 నుంచి 16 సీట్లకే పరిమితం అయిపోయావు. ఏం చేశావు నువ్వు? ఎక్కడైనా సరే మెటల్ రోడ్ లేదు, సీసీ రోడ్ లేదు, ఇంకా చెప్పాలంటే కాలువలు లేదు, ఇంకా చెప్పాలంటే వాటర్ లేదు, కాలువలు లేదు. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి మనం ఉత్త పుణ్యానికి 101 సీటు గెలిపించి మన చేతలతో మనమే నెత్తిని సెత్తేసుకున్నామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రజలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మనమందరం కూడా చూస్తా ఉన్నాం. ఇంత అన్యాయంగా నువ్వు చేశావు. ఈరోజు ఓటర్ అనే వ్యక్తి ఏ విధంగా ఉంటుందో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఓటర్ని నువ్వు లెక్క పక్క లేకుండా, ఎమ్మెల్యేలను నువ్వు లెక్క పక్క లేకుండా పాలనా విధానం నడిపావు నువ్వు. ఎమ్మెల్యే అంటే నీ సొంత పార్టీ ఎమ్మెల్యే వాళ్ళని కూడా నువ్వు పక్కన పెట్టావు. నీ సొంతంగా ఉండేటటువంటి మినిస్టర్లు కూడా నువ్వు పక్కన పెట్టావు. నీ కోసం ప్రాణాలు తెగించినటువంటి కార్యకర్తలను పక్కన పెట్టావు. నీ కోసం నీ యొక్క తల్లి కావచ్చు, నీ యొక్క చెల్లి కావచ్చు, వారు పాదయాత్ర చేశారు. నా బిడ్డకి ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి వాళ్ళని వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఆ విధంగా నువ్వు నడిపావు కాబట్టే నీకు ఈరోజు ఈ గతి పట్టింది. రేపటి నుంచి ఏ విధంగా ఉంటుందో ఒక్కతనం తెలుసుకో. జగన్మోహన్ రెడ్డి, రాజకీయాలు శాశ్వతం కాదు. 90 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. నువ్వు నిన్నగాక మొన్నొచ్చి నువ్వు ఏం చేసావో ఒక్కతనం గుర్తు తెచ్చుకోవాలి. నువ్వు ఏ విధంగా పాలన నడిపావో ఒక్కతనం గుర్తు తెచ్చుకోవాలి. ప్రతి ఒక్క నాయకుడిని జైలు పాలు చేసావు. ప్రతి ఒక్క నాయకుడిని అన్యాయంగా జైల్లో పెట్టావు. ఇంకా చెప్పాలంటే చిన్న స్థాయి కార్యకర్తలు కూడా నీ దెబ్బకి దిక్కుదోసక అనేక ప్రాంతాల్లో దాంకున్నటువంటి రోజులున్నాయి. ఇవన్నీ కూడా నీకు శాపమయ్యి, నీ కుటుంబానికి శాపమయ్యి ఖచ్చితంగా ఎంటాడతాయని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, మా యొక్క చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి మనం అంతా కూడా తోడుండి నడపాలి. అమరావతి అనేది మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి అని చెప్పి ఈ యొక్క జిల్లా నుంచి, ముఖ్యంగా నెల్లూరు టౌన్ 16వ డివిజన్ నుంచి డివిజన్ అధ్యక్షుడిగా, డివిజన్ ఇన్ఛార్జిగా మీకందరికి కూడా చేతులు నమస్కరిస్తూ, ఈ యొక్క డివిజన్ నుంచి తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నారాయణ సార్ని ఆ స్థాయిలో గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.